ఈ రోజు అయితే ఇక నార్మడికి నీళ్ళు వేసిన ఫ్రెండ్స్. నార్మడి వారిన తర్వాత అయితే యాసంగి నారు పోయడానికి దున్నాలన్నమాట. కొయ్యకాలు అయితే బాగా ఉంది, ఎందుకంటే చైన్ మిషన్ కూసింది కాబట్టి. బండి అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఇక నార్మల్ అయితే కొడుతున్న రోడ్ వెటర్ తోటి. కానీ స్టార్టింగ్ లో అయితే గాతులు బాగా ఉంది, రోడ్ వెటర్ కాబట్టి లేస్తుంది కొంచెం. ఫస్ట్ అయితే ఒకసారి దున్ని ఐదారు రోజులు అవుతుంది ఫ్రెండ్స్. ఇక ఇప్పుడైతే మంచిగా మురిగింది అనమాట. గడ్డి అంతా బాగా ఉండే, కానీ ఒకసారి కొంచెం ఎక్కువ కొట్టడం వల్ల అయితే మంచిగా మురిగింది. ఈ రోజు అయితే దున్నుకున్న తర్వాత కాని అన్న గొర్రెన్న తోలుకొని ఇక మడి నిండా నీళ్లు పెట్టుకొని రేపు సాయంత్రం వరకు వచ్చి అయితే ఇక మొలక అలుక్కోవడమే ఫ్రెండ్స్. మొలకైనా వడ్లైనా ఏవి అలుక్కున్నా కూడా నీళ్లు మంచిగా పెట్టుకొని మొలక చల్లడానికి మంచిగా కనపడుతుంది అనమాట మనకి. ఇక మరి మీ సైడ్ కూడా ఈ విధంగానే చేస్తారని నాకైతే కామెంట్ చేయండి. ఇక యాసంగి నార ఏం పోస్తున్నారంటే నాకు ఇద్దరు ముగ్గురు కామెంట్ చేస్తారు, మేము ఏం వేస్తున్నాం అనేసి అయితే రేపు వీడియోలో అయితే చూపిస్తా ఫ్రెండ్స్. ఇక నార్మల్ అయితే దున్నుతున్నాడు స్వామి. బాయ్.